Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభువు మళ్ళీ మనం ప్రేమించి మరి గడిచిన రాత్రి అంతా కూడా తన రెక్కల చాటున భద్రపరిచి మరొక రోజుని దేవుడు మనకిచ్చినందుకు ఆయనకి ఏమిచ్చినా మన రుణం తీర్చలేము. కనుక ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానాన్ని మనము ధ్యానం చేద్దాం. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో నుంచి కీర్తన గ్రంథము ఎనభై ఆరవ అధ్యాయము మొదటి వచన భాగాన్ని చదువుకుందాం. యెహోవా, నేను దీనుడను దరిద్రుడను, చెవియొగ్గి నాకు ఉత్తరమిమ్ము. నేను నీ భక్తుడను, నా ప్రాణమును కాపాడము. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, నీ కొందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. దేవా, నీ బిడ్డలు మమ్మల్ని ప్రేమించిన తండ్రి, నేడు దినాన ప్రభా నిన్ను స్తుతించడానికి, ఆరాధించడానికి మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీ కొందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈరోజు నువ్వు మాతో మాట్లాడబోతున్న మాటను బట్టి నీ కొందనాలు. నువ్వు మాతో మాట్లాడుతున్న మాటను బట్టి మేము బలపడి స్థిరపడి ఆధ్యాత్మిక జీవిత ఫలభరితంగా మీరే మార్చమని అడుగుతున్నాం. ఈ లైవ్లో ప్రభు వీక్షించున్న ప్రతి బిడ్డల పేరు పేరు మీరు దర్శించండి. నువ్వు చెప్పబడుతున్న ఈ వాగ్దానం అతని వారి జీవితాలు నెరవేర్పు మీరే జరిగించమని యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరొకసారి ఈ భాగాన్ని మనం చదువుకుందాం. కీర్తన గ్రంథము ఎనభై ఆరవ అధ్యాయము మొట్టమొదటి వచనం. యెహోవా, నేను దీనుడను దరిద్రుడను, చెవియొగ్గి నాకు ఉత్తరమిమ్ము. నేను నీ భక్తుడను, నా ప్రాణమును కాపాడుము. నా దేవా, నిన్ను నమ్ముకొని ఉన్న నీ సేవకుణ్ణి రక్షింపుము. చూశారా ప్రియులారా, ఈ మాట భక్తుడైన దావీదు గారు మాట్లాడుతున్నాడు. ఏమనంటే, యెహోవా, నేను దీనుడను దరిద్రుడను అంటున్నాడు. దావీదు దీనుడను దరిద్రుడును అని ఒప్పుకున్న సందర్భాన్ని మనం చూస్తున్నాం. ఒకసారి మనం పరిశీలన చేయాలి. దావీదు రాజు. ఎవరైనా రాజు పదవిలో ఉండి దరిద్రుని ఒప్పుకుంటారా? ఏమండి, ఆలోచించేయండి. ఎవరు కూడా దానికి ఒప్పుకోరు. నేను ధనవంతుని కాబట్టి ధనవంతుడిని చెప్పుకుంటా, నేను పేదవాడిని కాబట్టి పేదవాడిని అని చెప్పుకుంటా. అవునా కాదు ఇప్పుడు జరిగే పరిస్థితులు? కానీ రాజైన దావీదు మహారాజు ఎంత తగ్గించుకున్నాడో మనం ఒకసారి పరిశీలన చేయాలి ప్రియులారా. అందుకే నేను దీనుడను దరిద్రుడును అంటున్నాడు. రాజులో ఉండాల్సిన కోణాలు ఇతనిలో ఉన్నాయి. అందరూ రాజులు ఒకేలాగా ఉండరు. ధనం ఉందని, ఐశ్వర్యం ఉందని, పదం ఉందని విర్రవీగి మాట్లాడతారు. కానీ దావీదు మహారాజు అయితే, అయా నేను దీనుడను దరిద్రుడును అంటున్నాడు. దీనుడను దరిద్రుడును, దిక్కుమాలిన వాడినని తన్ను తాను తగ్గించుకుంటున్నాడు. ప్రభువుని హెచ్చిస్తున్నాడు, తన్ను తాను తగ్గించుకుంటున్నాడు. ఈరోజు అలాంటి తగ్గింపు మనకు ఉండాలి. అందుకే దావీదు అంచెలంచెలుగా ఎదగడగల కారణం ఏంటంటే అతను తగ్గింపే.
చెప్పండి? అతనే తగ్గింపే తగ్గింపే అతను అంచెలంచెలుగా ఉన్నతమైన స్థానంలో ప్రభువు నిలబెట్టాడు. మనమేమో కొంచెం కలిగితే ఎగిరెగిరి పడతాం. అందువల్ల మనము మన గర్వం మనల్ని ఏం చేస్తుంది? అణిచివేస్తుంది, మనల్ని పడవేస్తుంది. అందుకే మనము అంచెలంచెలుగా ఎదగలేకపోతున్నాం. కాబట్టి దావీదును మనం చూసి నేర్చుకోవాల్సింది ఏంటంటే, అతనికి పదవున్నా పేరున్నా ప్రఖ్యాత ఉన్నా మాత్రాన గర్వించలేదు. ఇచ్చిన దేవాది దేవుడు నిత్యం స్తుతించాడు, నిత్యము ప్రార్థించాడు. అలాంటి కృప మనకు కావాలి. నేటి తరములో చాలామంది కావాల్సింది కూడా అదే, నీకైనా నాకైనా ఎవరికైనా అని వాక్యము చెప్తుంది. కాబట్టి యెహోవా, నేను దీనుడనయ్యా, దరిద్రుడను, చెవియొగ్గి నాకు ఉత్తరమేము, చెవియొగ్గి నాకు ఉత్తరమేము, నా ప్రార్థన విని నాకు జవాబు ఇవ్వయా అని ప్రభువుని అడుగుతున్నాడు. రెండవ వచనంలో మనం చూస్తే, నేను నీ భక్తుడను, నీ ప్రాణమును నా ప్రాణము కాపాడుము, నేను నీ భక్తుడను. ఆ మాట చెప్పగల ధైర్యం కూడా ఉండాలి. ఏ మాట? నేను నీ భక్తుడను అని అన్న మాట చెప్పడానికి కూడా ధైర్యం ఉండాలి. ఈ మాట మనం అనలేం. ఎవరైనా కానీ దేవుని ఎరగని వారు వచ్చి మీరు ఎవరి బిడ్డలంటే నేను కూడా మీ బిడ్డలని చెప్పేసుకుంటాం. గొంతులో గోవింద్ అన్నట్టు, అర్థమవుతుందా? గొర్రెలు మేము కూడా కలిసిపోతాం అన్నట్టు అందరికి ఒత్తాసు పలుకుతాం. నేను ఏసే బిడ్డనని ధైర్యముగా గుండె మీద చేసుకుని చెప్పే సత్తా ఈ రోజుల్లో లేవు. కల్తీ బత్తి అయిపోయింది, కల్తీ బత్తి. అర్థమవుతుందా ప్రియులారా? యథార్థంగా నేను ఆయన బిడ్డను చెప్పుకుంటే ఎక్కడ వెలివేస్తారో అని ఏం చేస్తున్నాం చెప్పండి? మనము ఆయన అంటే తెలియదు అన్నట్లుగా పేతురు వాళ్ళు బొంకే వాళ్ళలాగా చాలామంది ఉన్నాం. ఆయన విమర్శించాలనే కాదు, పేతురు గారు చాలా భక్తిపరుడండి ఏదో ఒక విషయంలోనే. కానీ మనం రోజు వస్తాం, మనం ఎన్నెన్నో విషయాలు మాట్లాడుతూనే ఉంటాం. నా ప్రియబిడ్డ, ఈరోజు ప్రభు చెబుతున్నాడు నీతో, నీవు దరిద్ర స్థితిలో ఉన్నావా? నీ దరిద్రత పోవాలంటే దీనత్వాన్ని నువ్వు కనపరచాలి. అమ్మా అర్థమవుతుందా నాన్న? ఏంటి ఏమో కనపరచాలి మనము? దీనత్వమును కనపరచాలి. నీ తల్లిదండ్రులు ఎదుట, నీ పై అధికారుల విషయాల్లో నువ్వు దీనత్వం అన్నది కనుపరిచినట్లయితే ఏం జరిగిద్దంట? నీ దరిద్రం మొత్తం నా ప్రభువు పోగొట్టగల సమర్థుడు. హల్లెలూయా. కనుక నా ప్రియమైన సోదరి సోదర బిడలారా, నేను నీ భక్తుడినయ్యా, నా ప్రాణాన్ని కాపాడు. ఆయన భక్తులను దేవుడు ఎప్పుడు విడవడమ్మా. అర్థమవుతుందా సోదర? ఆయన భక్తులను ఆయన ఏర్పాటు చేయబడిన పిలుపును అందుకొని సేవ అయినా కావచ్చు, విశ్వాస జీవితమైనా కావచ్చు, నమ్మకంగా మనం కొనసాగించే వారమైతే ఆయన ఎప్పుడు కూడా మనలను విడవడు. అదంతే. అది నా మాట కాదు కదా, దేవుని మాట కనుక ఆయన భక్తులను విడవడు, నన్ను విడవడు, నిన్ను విడవడు. అవసరమైతే మనం విడుస్తాం. కష్టాలు వచ్చినాయని, శ్రమలు వచ్చినాయని, ఇంట్లో పరిస్థితులు బాగాలేదని మనం ప్రభువుని విడిచిపెడతామేమో, కానీ ఆయన మాత్రం మనలను విడవడు. ఇది మాత్రం బాగా గుర్తుంచుకోవాలి. అందుకనే నీ భక్తుడినయ్యా నా ప్రాణమును కాపాడము. ఆయన భక్తుల ప్రాణమును కాపాడతాడని దావీదు ధైర్యంగా చెప్తున్నాడు. ఆయన భక్తుల ప్రాణాన్ని కాపాడతాడు. ఈ భక్తుల ప్రాణాన్ని కాపాడే సబ్జెక్ట్ మీద మనం వెళితే చాలామంది ఉన్నారు బైబిల్లో. వాళ్ళల్లో ఒకటి మీకు జ్ఞాపకం చేస్తున్నా, షడ్రక్ మేషక్ అబేద్నెగోలు భక్తులు, దేవుని భక్తులు అగ్నిగుండంలో వేశారు. వారి స్థితి ఏమైంది? అంతటితో అయిపోయారా? లేదు. ప్రభువు నాలుగో వాడిగా వాళ్ళతో ఉండి వాళ్ళని వెలుపలికి రప్పించాడు. వారి దేహమందు ఎక్కడ కూడా కాలినట్టు కానీ వాళ్ళ తల వెంట్రుకల వాసన కాలితే ఎలా వస్తే వాసన అట్ట కూడా ఏమి రాలేదట. అంటే ఏంటి? తన భక్తుల ప్రాణమును ఆయన నిత్యము కాపాడతాడు. సరైన భక్తి మనం చేసేవారం అయితే తప్పిస్తాడండి ఆయన. నన్ను తప్పిస్తాడు, నిన్ను తప్పిస్తాడు, మనల్ని అందరిని కూడా తప్పిస్తాడు. అర్థమవుతుందా? నువ్వు దిగులు చెందాల్సిన అవసరం లేదు నా ప్రియబిడ్డ. అందుకని ఆలోచించే. అందుకని నా దేవ నిన్నే నమ్ముకొని ఉన్నాను, నీ సేవకు నన్ను రక్షించు. దావీదు ఈ యొక్క రెండు వచనాల్లో నాలుగు విషయాలు మనం నేర్చుకుంటున్నాం దావీదు నుంచి. ఒకటి ఏంటంటే, నా దేవా నేను దీనుడను దరిద్రుడను ఒప్పుకున్నాడు. రెండవది ఏంటంటే చెవి యొగ్గి నా ప్రార్థనకు జవాబు ఇవ్వు అన్నాడు. మూడవది, నీ భక్తుల ప్రాణమును కాపాడుతావు, నా ప్రాణం మీరు కాపాడుతాను, ధైర్యంగా నేను ఉన్నాను అని చెప్తున్నాడు. ఇంకోటి, నిన్నే నమ్ముకున్నాను, నీ సేవకుడిని రక్షించు. ఆయన నమ్ముకున్నాడు, ఆయన రక్షిస్తాడు. నువ్వు కూడా ఆయన ఎరిగావు, ఆయన సన్నిధికి వస్తున్నావు. శ్రమ అయినా ఇరుకైన ఇబ్బందిని పక్కన పెట్టేసి ఏంటి, దావీదు వల్ల మనం ముందుకి విశ్వాస జీవితాలు కొనసాగే వారమై ఉండాలని దావీదు మనకు ఒక పాఠాన్ని నేర్పుతున్నాడు ప్రభు దావీదు ద్వారా. ఈ ఉదయకాలమందు ప్రభు నిన్ను ప్రేమించి నన్ను మనల్ని ప్రేమించి చెబుతున్న మాట ఏంటంటే, నీ దరిద్రత పోవాలంటే నీలో దీనత్వమును కనుపరచాలి. రెండవది, అనేక జనుల మధ్య నువ్వెవరు బిడ్డవంటే నీకు రుస్తువుగా నేను నీ బిడ్డనయ్యా, నువ్వు నా నీ భక్తుడనయ్యా, నా ప్రాణం కాపాడుతాడు అన్న విశ్వాసం మనకి ఉండాలి. రెండవ విషయం. మూడవది, ఆయననే నమ్ముకున్నాడు, అందుకే అతను దేవుడు రక్షించాడు అనేక పర్యాయాలు. దేవుడు మనల్ని నమ్ముకుంటే ప్రభు మనల్ని కూడా కాపాడుతాడు. కనుక ఇలాంటి విశ్వాసం గలవారమై మన ఆధ్యాత్మిక జీవితంలో ముందు కొనసాగే వారి గుండె కృపను దేవుడు ఈ లైవ్లో వీక్షించిన నీకు సూటిగానే ప్రభు మాట్లాడుతాడు. నీకు నాకు మనందరికీ దావీదు వలె ఆ దీనత్వమును, దావీదు వలె ఆయన భక్తుడిగా నిరూపించేంత ధైర్యాన్ని, దావీదు వలె ప్రభువుని నమ్ముకొని రక్షించబడే కృపను దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, నీ కొందనాలు. నీ బిడ్డలు మమ్మల్ని ప్రేమించి ఉదయకాలమందు నా తండ్రి మీరు మాతో నీ మాట పలికినందుకే నీకు స్తోత్రాలు. దేవా, అదిగో నా తండ్రి దావీదు దీనతను అయా అదిగో దరిద్రతను తొలగించావు నాయన. ఆ దరిద్ర పోవడం కూడా కారణం కూడా కేవలము నాయన నీ దీనత్వాన్ని కనుపరిచాడయ్యా. ఈరోజు మేము నా తండ్రి ఇతరుల విషయంలో ఆ ప్రేమను కనుపరచలేకపోతున్నాం, దీనత్వాన్ని దయాలత్వాన్ని కనుపరచలేక దేవా ఇదిగో నీకున్న నామాన్ని, నీ పరిశుద్ధమైన నామాన్ని అవమానపరిచే రీతిగా ఉన్నాం. దయతో నన్ను క్షమించండి, మమ్మల్ని క్షమించండి. ఈ లైవ్లో నా తండ్రి వీక్షించిన ప్రతి బిడ్డల పేరు పేరు మీరు జ్ఞాపకం చేసుకోండి. దావీదు జీవితాల్లో దరిద్ర ఏ రీతిగా పోగొట్టావో, దరిద్రతను అనుభవిస్తున్న బిడ్డల జీవితాల్లో కూడా ఆ దరిద్రత మీ నామంలో పారదోలమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి.
దేవా, అలాగే నా తండ్రి నీ భక్తుడినయ్యా నా ప్రాణము కాపాడను అంటే దీని అర్థము నా తండ్రి నీ భక్తుల ప్రాణమును కాపాడుతావని నా తండ్రి రుజువుగా మాట్లాడావు ప్రభా. కాబట్టి నేను నమ్ముకున్న బిడ్డలు నా తండ్రి కష్టాల్లో ఉన్న, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్న, కష్టాల శ్రమలు కొలిమిలో ఉన్న ప్రభా నీ బిడ్డలు మీరు తప్పించండి. ఇది ఆశలు మమ్మల్ని మీరు తప్పించమని అడుగుతున్నాం. దేవా, మూడో విషయం, నిన్ను నమ్ముకొని ఉన్నందున నన్ను రక్షింపుమని కూడా భక్తుడు ప్రార్థించాడయ్యా. కాబట్టి నిన్ను నమ్మే పరిపూర్ణమైన హృదయం నాకు దయచేయండి, మాకు దయచేయండి. లైవ్లో వచ్చిన ప్రతి బిడ్డలకు మీ నామములు అనుగ్రహించి మీరు మాతో మాట్లాడి అనుదిన వాగ్దానాన్ని బట్టి నీకే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ, విన్న మాటల ద్వారా నా తండ్రి నువ్వు మాతో మాట్లాడిన మాటను బట్టి మేము బలపడి ఆధ్యాత్మిక జీవితంలో దావీదు వలె ముందు కొనసాగే కృపను నాకు, మాకు, మా అందరికీ అనుగ్రహించమని, మీరు మాత్రమే మహిమ పొందుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామములోని మిక్కిలి ప్రార్థించి బతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలమ్మా, అందరికి వందనాలు.